Varla Kumar Raja గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ముందుగా అసెంబ్లీ ఎస్సీ వెల్ఫేర్ కమిటీ చైర్పర్సన్గా నన్ను నియమించినందుకు మీకు, స్పీకర్ గారికి, ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇటీవల సరిగ్గా 3 వారాల క్రితం నేషనల్ కాన్ఫరెన్స్కి వెళ్ళాం అధ్యక్ష. అసెంబ్లీ జనరల్ సెక్రటరీ జనరల్ ప్రసన్న గారు, అదేవిధంగా నా సహచార శాసనసభ్యులు పార్వతీపురం, పూతలపట్టు, అదేవిధంగా రంపచోడవరం ఎమ్మెల్యే గారు అందరూ కూడా వచ్చారు అధ్యక్ష.
ఆడు శ్రీకాకుళం ఎమ్మెల్యే పేరేంటి?
గ్రీష్మ గారు కూడా ఎమ్మెల్సీ. ఆ నేషనల్ కాన్ఫరెన్స్లో all India SC committees, parliamentary committees వచ్చాయి అధ్యక్ష. నేను చాలా సంతోషంగా ఈ విషయం ఏం తెలియజేస్తున్నానంటే, భారతదేశ వ్యాప్తంగా ఎస్సీల వెల్ఫేర్ ఆంధ్రప్రదేశ్లోనే బాగా జరుగుతుందని అందరూ కూడా కొనియాడారు అధ్యక్ష. చాలా గర్వకారణం అధ్యక్ష. మరి ముఖ్యంగా చంద్రబాబు గారు ఏదైతే భారతదేశ వ్యాప్తంగా మొట్టమొదటిసారిగా ప్రప్రథమంగా ఎస్సీ వర్గీకరణ చేసిన విధానాన్ని అందరూ కూడా కొనియాడారు అధ్యక్ష. ఎస్సీ వర్గీకరణతో పాటు అంబేద్కర్ విదేశీ విద్య కానీ ఇతర సూపర్ 6 పథకాలు అన్నీ చెప్పిన తర్వాత కూడా అంబేద్కర్ గారి స్ఫూర్తితో మా ముఖ్యమంత్రి చంద్రబాబు గారు విజనరీ లీడర్ పనిచేస్తున్నాను కూడా నేను కూడా అక్కడ నా ప్రజెంటేషన్ ఇచ్చాను అధ్యక్ష. తర్వాత అక్కడ ఉన్న పార్లమెంటేరియన్స్ ఒకళ్ళిద్దరు నన్ను అడిగింది, ఏమిటి మీ దగ్గర ఆంధ్రప్రదేశ్లో ఏమైనా కోహినూరు ఉందా, లేకపోతే కోహినూరు వజ్రం ఉందా, లేకపోతే కేజీఎఫ్ మైన్స్ మీకు ఏమైనా ఉన్నాయా అని అడిగారు అధ్యక్ష. మాకు చంద్రబాబు గారి మేధస్సు, ఆయన విజను, అదే మా రాష్ట్ర పెట్టుబడి అని చెప్పాను అధ్యక్ష. What CBN thinks today, India thinks tomorrow. We are well ahead. SC welfare బ్రహ్మాండంగా జరుగుతుంది అంటే పార్లమెంట్ ఆఫీస్ వాళ్ళు కూడా మన దగ్గర మన ఫైల్, మన ఆర్టికల్స్ అంతా కూడా తీసుకున్నారు అధ్యక్ష. దానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ.